కళ్ళు పెట్టి కూడా మాట్లాడలేకపోతున్నాం.
రైట్ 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 శాస్త్రి గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. మనతోటి కృష్ణమాచార్యులు గారు కూడా జాయిన్ అయ్యారు. సో వారితో మాట్లాడే ముందు భమిడిపాటి రవికృష్ణ శర్మ గారు ఉన్నారు, ప్రముఖ జ్యోతిష్య వాస్తు సిద్ధాంతి గారు మరియు ఆధ్యాత్మికవేత్త. రవికృష్ణ శర్మ గారు, గుడ్ మార్నింగ్ సార్.
నమస్కారం.
సో ఇలాంటి చర్చలు పెట్టాల్సి వస్తుంది అనేటువంటి ఆలోచన కూడా గతంలో ఎప్పుడూ చేయలేదు, లేదు కూడా. తిరుమల వెంకటేశ్వర స్వామి వారి నగలు, ఆయన ఆభరణాలు కూడా ఇప్పుడు లెక్క తేల్చాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన మీద భక్తిభావం లేనటువంటి వారు, ఆయన్ని వ్యాపారంగా అమ్మేసినటువంటి ప్రబుద్ధులు మరి గత ఐదేళ్లలో అక్కడ ఆ ప్రాంతంలో పరిపాలన చేశారు. కాబట్టి ఇప్పుడు ఆయన ఆభరణాలు కూడా లెక్క తేలాలి. ఏమంటారు?
వెంకటేశ సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అని చెప్తున్నాం మనం. మనకి సనాతన ధర్మం కానివ్వండి, హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఒక మైనస్ పాయింట్ ఏంటంటే అంతా మనవాళ్లే అనుకోవడం మన దరిద్రం అండి వాస్తవానికి. ఎందుకు అంటే అంతా మన అనుకోవటంలోనే మనం నష్టపోతున్నాం. ఇవాళ ప్రసాదం విషయం కానివ్వండి, డాలర్ల విషయం ఒకనొకప్పుడు డాలర్ శేషాద్రి గారు అని చెప్పి డాలర్ విషయం వచ్చింది.
అవును
తర్వాత అన్నవరంలో మనకు ప్రసాదం విషయం విషయంలో కూడా చాలా తేడాలు వచ్చాయి.
అవును
అలాగే సింహాచలంలో మనకు చాలా తేడాలు వచ్చాయి, శ్రీశైలంలో వచ్చాయి. మన హిందువుల్లో ఉన్నటువంటి, అంటే నేను ఒక హిందువుగా ఆవేదనతో మాట్లాడుతున్నాను.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఈ సబ్జెక్ట్ వచ్చింది, నాలుగు రోజులు చాలా వేడిగా ఉంటుంది, ఐదో రోజు ఫిఫ్టీ పర్సెంట్ వేడిగా ఉంటుంది, ఆరో రోజు ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఆ తర్వాత నిర్వీర్యం. అంటే వీళ్ళకి ఏమైందంటే పాలకులకి నాయకులకి ఇది ఒక ప్లస్ పాయింట్ అయింది. అరుస్తారులే నాలుగు రోజులు అరుస్తారు, రోడ్డు మీకు వచ్చి నాలుగు రోజులు అరుస్తారు, టీవీలో నాలుగు రోజులు అరుస్తారు, ఆ తర్వాత మర్చిపోతారు. కానీ వెంకటేశ్వర స్వామి మర్చిపోడండి, మనం మర్చిపోతాం.
అవును,
ఎందుకంటే ఇప్పుడు నేను సామాన్య మానవుడిని, మీరు సామాన్య మానవుడు. ఇప్పుడు శాస్త్రి గారు మాట్లాడిన ప్రతి ప్రతి మాటతో నేను, అంటే రోడ్డు మీద ఉరి వెయ్యాలి అని ఆయన సంబోధించిన మాటతో సహా నేను ఏకీభవిస్తున్నా.
ఎస్,
ఎందుకు అంటే అచంచలమైనటువంటి విశ్వాసం అండి. అమ్మా నాన్న మనకు యాభై ఏళ్ళు వచ్చి దాకా ఉంటారు, లేకపోతే వంద ఏళ్ళు వచ్చి దాకా ఉంటారు. కాలానుగుణంగా మనిషి మానవుడు చనిపోతూ ఉంటారు.
అవును.
అంటే మన బంధువులు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ మనతో పాటు పైన వాళ్ళంతా వెళ్ళిపోతుంటారు, తాతగారులు అమ్మమ్మలు. కానీ బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అంటే ముందు కానీ వెనక్కి కానీ లేని ఏకైక అచంచల విశ్వాసం కలిగినటువంటి భగవంతుడు ఎవరైనా ఉన్నాడంటే భూమి మీద ఈ రోజున మహానిధి నిక్షేపాలు కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి మాత్రమే ఉన్నాడండి. అందులో మహానిధి ఉంది అక్కడ. ఇప్పుడు ఒక బ్యాంకులో యాభై లక్షలు ఉన్నాయంటేనే కొట్టేయడానికి చూస్తున్నారు, పారిపోవడానికి చూస్తున్నారు,
ఐపీలు పెడుతున్నారు, స్కాములు చేస్తున్నారు, పారిపోతున్నారు.
స్కాములు చేస్తున్నారు. నిత్యము మా స్వా ఇప్పుడు శాస్త్రి గారు చెప్పినట్టు ఐదు కోట్ల ఆదాయం వచ్చేటువంటి దేవాలయం మీద కన్ను పడదా? కన్ను పడినప్పుడు నూటికి నూరు రూపాయలు నేనేమన్నానంటే హిందువులు చాలా సుగుణ గుణాలు కలిగినటువంటి వాళ్ళు అవ్వటమే దరిద్రం.
అవును,
ఇవాళ భగవంతుడు ఒక ఒక కులంలో ఒక మతంలో నన్ను పుట్టించాడండి. పుట్టించినప్పుడు క్యాస్ట్ అని రాయిస్తున్నారు నాతో ఒక సర్టిఫికెట్ మీద, ఎస్సీ అనో ఎస్టీ అనో బీసీ అనో ఓసీ అనో నేను రాస్తున్నా పలానా కులంలో పుట్టాను అని. మరి మారినప్పుడు గవర్నమెంట్ పర్మిషన్ వద్దా?
కావాలి కదా ఖచ్చితంగా
ఇప్పుడు నువ్వు క్యాస్ట్ అని రాయిస్తున్నావు, నేను ఐదో తరగతిలోనో పదో తరగతిలోనో రాశాను, బ్రాహ్మణ్ అని రాశాను, నేను తర్వాత డిగ్రీ వచ్చేసరికి మారాను, నేను ఆ సర్టిఫికేట్కి వచ్చేసరికి క్యాష్ అనే దగ్గర నేను మారింది రాశాను. మరి ఈ మార్పుకి సర్టిఫికేట్ వద్దా? గవర్నమెంట్ పర్మిషన్ వద్దా?
కావాలి.
అంటే మీ ఇష్టానుసారం మనది స్వతంత్ర దేశం కాబట్టి రెండు వందల సంవత్సరాలు పరిపాలించాక వాళ్ళని ఎల్లగొట్టడానికి నానా ఇబ్బందులు పడ్డాం మనం. కానీ తెల్లవాళ్ళని ఎల్లగొట్టాం కానీ నల్లవాళ్ళని ఎల్లగొట్టలేకపోతున్నాం.
అవును
నల్లవాళ్ళు పరిపాలిస్తున్నారు మన మీద, మరి వాళ్ళకి తెల్లవాళ్ళని పేరు పెట్టాం కదా, నల్లవాళ్ళు పరిపాలిస్తున్నారు.
అవును
అందులో క్రిస్టియానిటీ అణువణువున అణువణువున నింపుకున్నటువంటి పాలకులు మనకు వచ్చినప్పుడు జాగ్రత్త పడాల్సిన అవసరం మనకు ఉందండి. అంటే వేరే ఉద్దేశం కాదు.
ఖచ్చితంగా.
నేను నేను క్రిస్టియన్స్ నా స్నేహితులు ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నా మిత్రులు ఉన్నారు, అలాగే ముస్లిమ్స్ ఉన్నారు.
అవును అవును,
నేను ఎవరిని వ్యతిరేకించలే, ఎవరిని హండ్రెడ్ పర్సెంట్ గౌరవం.
తప్పులేదు. ఇప్పుడు వారి మతాలను వారు గౌరవించుకోవచ్చు, కానీ మన మతాన్ని మన విశ్వాసాలను నాశనం చేయకూడదు కదా వాళ్ళు.
కా కానీ అండి నేను ఒక ఉదాహరణ చెప్తాను. నేను పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు పెట్టి వెంకటేశ్వర స్వామి లాకెట్ ఒకటి కొన్నానండి. అక్కడ కౌంటర్లో అమ్ముతున్నారు, అక్కడ పుస్తక విక్రయశాల పక్కన వెండి బంగారు నాణ్యాలు అమ్ముతారు. నేను సరే తీసుకొచ్చాను, తెల్లగా ఉంది కొంచెం. ఈ ఈ ప్రభుత్వంలోనే కొన్నది నేను. ఆ లాకెట్ తీసుకెళ్ళి ఎందుకో నాకు అనుమానం వచ్చి నేను బంగారు షాప్కి వెళ్ళి చెక్ చేస్తే సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉందండి. అది నైన్ వన్ సిక్స్ ఉండాల్సింది సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది.
ఓ
నా ఘోష నేను ఎవరు చెప్పుకుంటాను సార్?
ఎవరికి చెప్పినా తీర్చేదేముంది?
ఇప్పుడు ఎవరో నోటి మాట అన్నారండి, విన్నామండి, అది నిజమో కాదో తెలియదు. నేను ప్రత్యక్ష సాక్షినండి. ఇవాళ ఇవాళ లడ్డూ విషయం మాట్లాడుతున్నాం. లడ్డూ కాదండి, అక్కడ కాంట్రాక్టులు, బిల్డింగ్లు, సదుపాయాలు, రోడ్లు, వాటరు, వసతులు, ఎన్ని రకాలైనటువంటి స్కాములు ఉన్నాయో ఇవాళ శాస్త్రి గారు చెప్పారు ఇందాక.
అవును
దీనికి సమూలంగా ప్రక్షాళన చేయాలండి, సమూలంగా ప్రక్షాళన చేయాలి. ఎందుకంటే ఇవాళ ఈ గవర్నమెంటు భక్తితో ఉండొచ్చు, శ్రద్ధగా ఉండొచ్చు, పాత గవర్నమెంట్ తప్పుల్ని బయటికి తీసి పరిపాలించవచ్చు.
అవును,
కానీ వీరండర్లో వాళ్ళు కూడా తప్పు చేయడానికి అవకాశం ఉందిగా. మళ్ళీ ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు పట్టించుకుంటారు? నూటికి నూరు రూపాయలు పట్టించుకోరు. నేను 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 ఎందుకంటే ఇంకో విషయం చెప్తున్నాను, డిపాజిట్ కట్టించుకుంటున్నారండి. ఎక్కడ డిపాజిట్ కట్టించుకుంటున్నారు? ప్రతి రూమ్కి డిపాజిట్ కట్టించుకుంటున్నారు. మీకు ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా మీ అకౌంట్లోకి వస్తుందని చెప్తున్నారు. నా అమౌంట్ అంటే రెండు రూముల అమౌంట్ ఇప్పటివరకు నాకు డిపాజిట్ కాలేదు, నాకు కూడా కాలేదు.
నాకు కూడా ఒకసారి జరిగింది శాస్త్రి గారు శర్మ గారు.
అంటే ప్రతిదీ మోసం.
అంటే అంతకుముందు ఏం జరిగేదంటే ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల క్రితం మనం అడ్వాన్స్ ఇస్తే వెళ్ళేటప్పుడు తిరిగి మన అడ్వాన్స్ డబ్బులు ఇచ్చేవాళ్ళు, వెంటనే ఇచ్చేవాళ్ళు అడ్వాన్స్.
ఆ రిసిప్ట్ ఇవ్వాలి, సంతకం పెట్టుకునేవాళ్ళు, మన డబ్బులు మనకి ఇచ్చేవాళ్ళు.
కానీ వస్తుంది అంటారు ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు.
ఎంత ఎంత దౌ ఎంత దౌర్భాగ్యం అంటే గత ఐదు సంవత్సరాల్లో ఎంత దౌర్భాగ్యం అంటే, మీరు పులిహోర తిన్నాను నేను, ఆ బియ్యము ఇవాళ ఇప్పుడు రేషన్ బియ్యం వాడని వాళ్ళు ఎవరు కూడా తింటల్లా ఆ బియ్యం.
ఎందుకు తింటారు? అన్ని ఢిల్లీలో రిజెక్ట్ అయిన బియ్యం అండి, ఎందుకు తింటారు?
ఏంటంటే ఏంటంటే అసలు ఏంటి ఇప్పుడు నేను అనేది ఏంటంటే నిధులున్నాయా, మీరు డైరెక్ట్ కొట్టేయండి, మీరు మాకు ఇన్ని కావాలని చెప్పి అడుక్కోండి.
ఢిల్లీలో రిజెక్ట్ బియ్యం అవి.
భక్తులను ఏం చేస్తామంటే
ఆయా గుణపం దింపేమన్నాం కదా, అందుకే అన్నాను ఆయా గుణపం దింపాడు అందరి మీద
అవును,
సార్ శాస్త్రి గారు నేను ఒక మాట చెప్తున్నా,
దరిద్రం అనుకోండి. అలా కాదు రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు నేను ఇప్పుడు అలా కాదు, ఒక్క నిమిషం సారీ మిమ్మల్ని మధ్యలో ఇచ్చేస్తాను.
అయ్యో పర్వ పర్వ చెప్పండి.
అలా కాదు బ్రహ్మనాయుడు గారు మీ అనుమతితో ఏంటంటే, ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు ఒకటి ఏంటంటే, స్వామివారికి సంబంధించిన నగలు నట్ర బంగారం అన్నీ కూడా మీరు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర సమర్పించండి.
యా యా
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గరే మీరు ఇది పెట్టండి.
ఖచ్చితంగా.
ఆర్బీఐ తీసుకుంటుంది, ఆర్బీఐ గవర్నర్తో నేను కావాలంటే మాట్లాడతాను, ఆర్బీఐ తీసుకుంటుంది. Number one. Number two, ఆయనకు వచ్చిన డిపాజిట్లు అన్ని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనే ఉండాలి. వీళ్ళ స్వయం ప్రయోజనాల కోసం ప్రైవేట్ చార్మినార్ బ్యాంకులో ఎవడైనా డిపాజిట్ పెడతారండి? చార్మినార్ బ్యాంకుల్లో డిపాజిట్లు పెడతారా? మీ మీ అబ్బల సొమ్మని, మీ తాతల సొమ్మని. ఏ బొంబాయిలో ల్యాండ్స్, చెన్నైలో ల్యాండ్స్, డెహ్రాడూన్లో ల్యాండ్స్, నేపాల్లో ఒక ల్యాండ్ ఉంది మనకి. ఆ నేపాల్లో ల్యాండ్ ఫైవ్ స్టార్ హోటల్లో కట్టేసుకున్నాడు ఆయన. ఇప్పుడు మా చాలా విషయాలు బయటకు వస్తాయి. ఇప్పుడు ఆ పెద్ద మహానుభావుడు బయటకు వచ్చి నాకు చెప్తున్నాడు, నేను ప్రమాణం చేస్తాను అంటున్నాడు, అందరు ఇచ్చేస్తాను అంటున్నాడు.
అంటే అంటే శాస్త్రి గారు
చూసారా, ఆ
కాదు శాస్త్రి గారు,
యా యా శాస్త్రి గారు వన్ బై వన్ మాట్లాడదాం, వన్ బై వన్ మాట్లాడదాం.
ఫైవ్ స్టార్ హోటల్ ఎవరితో కూడా చెప్పాలి.
ఇప్పుడు నేను ఏమ నేను ఏమన్నానంటే ఆకస్మిక తనిఖీలు లేవండి.
రవికృష్ణ గారు
పాలకులు ఏమంటే రాజకీయ నాయకులు, వారి బంధువులు, బంధువర్గం మాత్రమే పరిపాలించేది.
సరే, అన్య మతస్థులే పరిపాలన చేస్తే ఇక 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 ఆస్తులకి భద్రతే ఉంటుంది స్వామివారి ఆస్తులకి.
మా దరిద్రం ఏంటంటే ఏమండి, అక్కడ ఎంప్లాయీస్ కొంతమంది వ్యతిరేకించారండి. ఏదైతే దేవాలయ ప్రాంగణంలో ఉందో, దేవాలయంలో ఉందో, ఎవరైతే వెంకటేశ్వర స్వామిని నమ్మరో వాళ్ళు నమ్మిన వాళ్ళు నమ్మాము అని సంతకం పెట్టి లోపలికి వెళ్ళాలి. అసలు నమ్మని వాళ్ళు క్రిస్టియానిటీ గురించి ప్రచారం చేసేవాళ్ళు అక్కడ ఉద్యోగం ఎలా చేస్తారండి?
చేయకూడదు కదా
ఎంతమంది ఉద్యోగస్తులు బయటకు వచ్చి ఇబ్బంది పెడితే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేశారు అక్కడి నుంచి. నోరెత్తినోళ్ళల్లా నోరు మూశారు. ఎందుకంటే ఇది రావణ ప్రభుత్వం జరిగిందండి, కంస ప్రభుత్వం జరిగిందండి, ఒక దుర్యోధన ప్రభుత్వం జరిగిందండి.
గత ఐదేళ్ళు.
నేను ఎవరికి వ్యతిరేకిని కాదు, నేను జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టట్లేదు, లేకపోతే ఇంకొక భూమన కరుణాకర్ రెడ్డి గారిని తిట్టట్లేదు, లేకపోతే ఇంకొక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని, ఎవరు ఒక ప్రత్యేకించి ఒక వ్యక్తిని తిట్టట్లా, వ్యవస్థను తిడుతున్నా.
ఎస్
ఇప్పుడు నువ్వు ప్రజల్ని పరిపాలించడానికి నిన్ను ఎంచుకు ఎంచుకున్నారయ్యా, దేవుణ్ణి పరిపాలించడానికి కాదంటున్నా నేను.
అవును, బయలుదేరిపోయింది.
హిందువులం మేము ఏమండి, ఇప్పుడు ఇవాళ నేను కలిగిన వాడిని పదివేలు వేయచ్చు, ఒక రూపాయి తీసుకొని కాలినడకన అన్ని వేల మెట్లు పైకెక్కి ఆయాసపడుతూ ఇరవై ముప్పై గంటలు క్యూలో నిలబడి ఆ రూపాయిని భగవంతుడికి తన పాపాన్ని పరిహారం చేయమని చెప్పి ఓ రూపాయి వేసి వస్తాడండి సామాన్య భక్తుడు. ఆ పాపాన్ని కడగమని వేసిన రూపాయి కూడా ఈ దరిద్రులు తినేస్తున్నారు. అంటే ఎంత దౌర్భాగ్యం అంటే, హిందువులము హిందువులము శాంతి, సామరస్యము ఇవన్నీ పెట్టుకోవడమే మనకున్నటువంటి చెడ్డ లక్షణం అండి, మొట్టమొదటి చెడ్డ లక్షణం. ఎందుకంటే ఇవాళ నేను ఒక మాట చెప్తున్నాను, ఒక హిందూ దేవాలయాల మీద ప్రహరీ గోడల మీద ఉమ్మేస్తారండి. ఒక మసీదు మీద ఉమ్మేయమని చూద్దాం, మసీదు ప్రహరీ గోడ మీద ఎవరినైనా ఉమ్మేయమని చూద్దాం. పాను పాను ఎక్కువ శాతం హైదరాబాద్ నగరంలో తినేది ముస్లిమ్సేనండి. మీరు ఎక్కడ ఉమ్మేసినా వాళ్లే. మరి మసీదు గోడల మీద ఎందుకు ఉమ్మేయరు? క్రిస్టియన్స్ చూడండి, మీకు క్రిస్టియన్స్ కానీ మసీదులకు కానీ వెళ్ళడానికి ఒక సెక్యూరిటీ మిషన్ ఉండదండి.
అవును.
మన దౌర్భాగ్యం ఏంటంటే మన దేవాలయంలోకి వెళ్ళాలంటే మనల్ని చెక్ చేసి లోపలికి పంపిస్తున్నారు. అంటే భగవంతుడికి సేఫ్టీ లేదా, భగవంతుడి దగ్గర ఉన్నటువంటి నగలకు సేఫ్టీ లేదా, భగవంతుడి ప్రాంగణంలో ఉన్న మనకి సేఫ్టీ లేదా?
ఇంకో అంశం కూడా రవికృష్ణ శర్మ గారు, మసీదుల్లోకి వెళ్ళాలన్నా ముస్లింలకి, చర్చిలోకి వెళ్ళే క్రిస్టియన్స్కి వాళ్ళకి ఎక్కడ టికెట్ ఉంటుందా?
ఉండదండి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదండి, అక్కడ ఒక్క రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు.
మరి ఇక్కడ ఏంటి మరి ఈ దౌర్భాగ్యం ఏంటి?
మన దగ్గర మరి ఆ రూపాయి లేకపోతే డబ్బు సంపాదించేది ఎట్లా? ఎలక్షన్లప్పుడు ఖర్చు పెట్టేది ఎట్లా జనాలు?
అంటే హిందువులు డబ్బులు తీసి మిగతా వాళ్ళకి పంచుతూ ఉంటారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎలక్షన్స్ కమ్ ఎలక్షన్ ఫండ్ ఎట్లా రావాలి మరి?
హిందూ దేశంలో హిందువులకి స్వేచ్ఛ లేకుండా పోయింది.
బంగారం మీద కమిషన్లు అండి, లడ్డు జీడిపప్పు మీద కమిషన్ అండి, తర్వాత ఈ కిస్మిస్ మీద కమిషను, నెయ్యి మీద కమిషను, శనగపిండి మీద కమిషను, చివరికి వీళ్ళు భార్యా పిల్లల మీద కమిషన్లు కొట్టే బ్యాచ్ ఇదంతా. అంటే నేను ఇవాళ ఒక జ్యోతిష్యవా సిద్ధాంతిగానో ఆధ్యాత్మికతగానో నేను ఆవేశంగా మాట్లాడకూడదు, చాలా ప్రశాంతంగా ఉండాలి. కానీ అసలు నేను నమ్మినటువంటి తల్లి తండ్రి గురువు దైవం అని భగవంతుడికే వీళ్ళు వెన్నుపోటు పొడుస్తుంటే మరి నేను ఆవే ఇప్పటికి కూడా మేము ఆవేశపడకపోతే, ఇప్పటికి కూడా మేము బయటకు వచ్చి మాట్లాడకపోతే, ఇక మేము నమ్మిన దేవుణ్ణే వాళ్ళు కొట్టేస్తుంటే మా పరిస్థితి ఏమిటి అసలు?
అవును సరే, హిందూ దేవాలయాల మీద వచ్చేటువంటి ఆదాయం కూడా గతంలో పక్కదారి పట్టిందనేటువంటిది కూడా విన్నాం.
హండ్రెడ్ పర్సెంట్ సార్ చాలా వెళ్ళిపోయింది. ఇవాళ ఆయన గారు అన్నారు కదా రిజర్వ్ బ్యాంకులో పెట్టమని. నాకు తెలిసి వెంకటేశ్వర స్వామికి సమర్పించినటువంటి భక్తుల యొక్క నగలు ఏమన్నాయో వాటిలో ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ ఇవాళ నకిలీ ఉంటాయని నా అభిప్రాయం.
ఖచ్చితంగా వీటి మీద ఎంక్వైరీ జరగాలి.
ఖచ్చితంగా ఒక ఒక కమిటీని వేసి ప్రతి నగ చిన్న చౌపోగు దగ్గర నుంచి పెద్ద పెద్ద కిరీటాల వరకు కూడా బంగారం కానివ్వండి, వజ్రాలు కానివ్వండి. ఆ మధ్య పచ్చలు పోయాయి అన్నారు. ఎట్లా పోతాయండి పచ్చలు? నీ ఇంట్లో పది రూపాయల నోటు కనపడకపోతే గంట సేపు వెతుకుతారు మీ ఫ్యామిలీ కుటుంబ సభ్యులంతా కూడా. ఒక పది రూపాయల నోటు కనపడకపోతే నువ్వు పెట్టింది ఒక పచ్చల హారం ఏదో పోయింది, దాంట్లో కొన్ని రాళ్ళు రాలిపోయాయి అంటే ఎలా పోతాయి, ఎక్కడికి పోతాయి?
నాలుగు రోజులు మాట్లాడుకుంటాం, రెండు రోజులు మాట్లాడుకుంటాం. ఇవాళ నేను నిన్న ఒక మాట మాట్లాడాను, ఈ రోజు వదిలిపెట్టాను నేను.
రైట్,
ఇవాళ ఏదో ఇవాళ చాలా సంతోషం, ప్రైమ్ నైన్ టీవీ వారికి నా నా సంపూర్ణ కృతజ్ఞతలు. ఎందుకు అంటే నా గళాన్ని విని వినిపించడానికి నాకు ఒక ప్లాట్ఫామ్ ఇవాళ.
thank you.
కానీ నేను ఇవాళ వదిలిపెట్టను. రేపటి నుంచి ఇంకా రోడ్ల మీదకి వస్తాను నేను నేను రోడ్డు మీదకి వస్తా.
ఖచ్చితంగా ఖచ్చితంగా రవికృష్ణ గారు,
హిందువులందరినీ సంఘటితపరిచి ఈ ఏవైతే అన్యమతస్థులు ఉన్నారో ఆ అన్యమతస్థులు కావాలని కూడబలుక్కొని మన దేవ దేవతల్ని, దేవతలకు కైంకర్యం చేసే ప్రసాదాల్ని, దేవతలకు సమర్పించే కానుకల్ని, చివరికి అసలు దేవుడంటే కూడా నమ్మకం లేకుండా పోయే స్థితికి తీసుకొచ్చే ఈ యొక్క పరిపాలకుల్ని కూడా అందరినీ కూడా ప్రశ్నించడానికి వెనకాడే పని లేదు. ఎట్టి పరిస్థితుల్లో వెంకటేశ్వర స్వామి అండి ఇవాళ కలియుగ దైవం.
ఖచ్చితంగా ఖచ్చితంగా శర్మ గారు. అవును,
ఇప్పుడు రాముడు ఉన్నాడండి, త్రేతాయుగము కృతయుగము ఇవన్నీ జరిగిపోయాయి. ఇప్పుడు ద్వాపరయుగంలో కృష్ణుడు ఉన్నాడు, యు యుగాంతం అయిపోయింది. కానీ భగవంతుడిని కొలవాలి. ఇవాళ కలియుగానికి హెడ్ వెంకటేశ్వర స్వామి అండి. అటువంటి హెడ్ని మనం ఒక ముఖ్యమంత్రి గారు వస్తుంటే లేచి నిలబడి దండాలు పెడుతున్నామే, అటువంటి సాక్షాత్తు కలియుగ వైకుంఠ స్వామి మన వెంకటేశ్వర స్వామికి అన్యాయం జరిగితే మాత్రం ఊరుకునే పని లేదు. తప్పనిసరిగా మనం ఎదిరించి పోరాడాల్సిందే. అన్య మతస్థులకి ఆశ్రయం లేదు. మొట్టమొదటి రావాల్సిన రూల్ ఇదండి. మొట్టమొదటి రూల్ ఇది పెట్టాలి. అన్య మతస్థులు ఎంట్రీ లేదండి అసలు. ఫస్ట్
రైట్
స్టాఫ్గా కానివ్వండి, అక్కడ పనిచేయడానికి కానివ్వండి, పాలకులుగా కానివ్వండి. ఏమండి ఇక్కడికి వచ్చి ఏమో వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చి కమిటీలోనేమో కూర్చొని ముఖ్య నిర్ణయాలు తీసుకుంటాడు. మీకు సాయంత్రానికి వెళ్ళి ప్రార్థనలు చేస్తారా?
రైట్ శర్మ గారు మళ్ళీ వస్తాను. మనతోటి కృష్ణమాచార్యులు గారు ఉన్నారు. బ్రహ్మపదం.